హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటున్నాము, ఏమీ ఆదాయం లేదు. సో మన వల్ల మన మన ఫ్యామిలీకి ఎలాంటి ఆదాయం లేనప్పుడు మనం ఎలా బతకాలి అప్పులు లేకుండా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో మాకు డబ్బులు ఉన్నాయి, మేము ఎంత అయితే అంత ఖర్చు పెట్టుకుంటాము అనే వాళ్ళకి ఈ వీడియో నచ్చకపోవచ్చు. లేదు, మన వల్ల మన ఫ్యామిలీ బాగుండాలి అంటే ఇలా చేస్తే హ్యాపీగా అప్పు లేకుండా బతకచ్చు అనమాట. అది ఎలాగో ఏంటి అనేది చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే శాలరీ ఎంత అని మనం రాసుకోవాలి. సో ఖర్చుల్ని రోజు అయితే ట్రాక్ చేయాలన్నమాట. అలాగే రోజులో ఎంత ఖర్చు చేశాము అనేది రాసుకోవాలి, ఎందుకు చేశామనేది కూడా రాసుకోవాలి. దేనికోసం అంటే నీడ్స్ కోసమా, వాంట్స్ కోసమా, సేవింగ్స్ కోసమా, లేదంటే ఏదైనా మనకు వేస్ట్ ఖర్చులు ఏదైనా చేస్తున్నామా, అక్కడ అవసరం లేకపోయినా ఖర్చు చేస్తున్నామా అనేది రాసుకోవాలి. సో నీడ్స్ అనుకోండి ఎన్ అని రాసుకోండి, వాంట్స్ అనుకోండి డబ్ల్యూ అని రాసుకోవాలి. మీకు సేవింగ్స్ అయితే ఎస్ అని రాస్తానన్నమాట నేనైతే. సో మీలో ఎవరైనా ఇలా ట్రై చేసి రాసుకోవాలనుకుంటే కూడా రాసుకోవచ్చు. సో నేనైతే ఇలా రాసుకుంటాను డైలీ ఎంత ఖర్చు చేస్తాము అని చెప్పి. సో ఇలా చేసినప్పుడు ఒక అడ్వాంటేజ్ ఉందండి. సో ఒకరోజు ఖర్చులు రాసినప్పుడు మనకు అర్థమవుతుంది, సో మనం అవసరం కోసం చేస్తున్నామా లేదంటే మనం వాంట్స్ కోసం చేస్తున్నామా అనేది తెలుస్తుంది. సో అలా అనుకున్నప్పుడు మనకైతే ఒక రియలైజేషన్ అనేది వస్తుందన్నమాట. సో మనం వాంట్స్కి ఎక్కువ ఖర్చు పెడుతున్నాము అని చెప్పి. సో అప్పటి నుంచి మనం తగ్గించడానికైతే ట్రై చేస్తాము. సో నేను ఇలా రాసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మనం నీడ్స్ మీదనే ఫోకస్ చేయాలి, వాంట్స్ మీద కాదు అని అనిపించింది. సో అప్పటి నుంచి ఓన్లీ నీడ్స్ అండ్ సేవింగ్స్ గురించి ఎక్కువ ఖర్చు చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇలా చేసినప్పుడు మనకైతే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, మనం మనీని ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది తెలుస్తుంది అనమాట. సో అలాగా నీడ్స్కి ఏది, వా సేవింగ్స్కి ఏది, వాంట్స్కి ఏది అని మనకు తెలిసిపోతే సో నెక్స్ట్ మంత్ నుంచి మనం జాగ్రత్త పడతాము, ఎంత ఖర్చు చేయాలి ఏంటి అని చెప్పేసి. సో ఇలా రాసుకున్నప్పుడు మనకి సేవింగ్స్ గురించి దాని వాల్యూ అనేది అర్థమవుతుంది. అలాగే నీడ్స్ ఏమేమి ఉంటుంది, మనకి ఏది నీడ్స్ అనేది కూడా మనకు మన మైండ్కి కూడా తెలుస్తుంది అనమాట. సో కాబట్టి ఇలా రాసినప్పుడు నేనైతే ఆటోమేటిక్గా ఖర్చులను అయితే తగ్గించేస్తాను. నెక్స్ట్ మంత్ నుంచి ఈ వాంట్స్ అసలు ఖర్చు పెట్టకూడదని థింక్ చేసుకుంటాను. మంత్లీ వన్ డే అయితే నో స్పెండింగ్ అయితే పెట్టుకోవాలి. సో అప్పుడు మనకి మనీ అనేది సేవింగ్స్ అవుతూ ఉంటుంది. వన్ డే పెట్టుకుంటాము, అలాగే టూ డేస్ అలా మంత్ మంత్కి. ఇప్పుడు ఫస్ట్ మంత్ వన్ డే అనుకోండి, సెకండ్ మంత్ టూ డేస్ అలా పెట్టుకుంటే మనకైతే మనీ అనేది సేవ్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇలా చేయడం వల్ల నేను దేనికి మనీ ఖర్చు చేస్తానో, ఎలా ఖర్చు అవుతుందో నాకైతే తెలుస్తుంది. సో ఒకవేళ అంటే అప్పు ఉంటే నేను ఎన్ని మెథడ్స్లో కట్టేశాను అనేది చెప్తాను. సో త్రీ మెథడ్స్లో అయితే నేను డివైడ్ చేసుకుంటాను అనమాట. సో నెంబర్ ఆఫ్ ఈఎంఐస్ అంటే ఎన్ని మంత్స్ ఈఎంఐ ఉంది, ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది. సో స్మాల్ ఈఎంఐస్ ఫస్ట్ వచ్చేసి ఒక ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ ఇలాగా వన్ డిజిట్లో ఈఎంఐ ఉంటే సో దాన్ని అయితే ఫస్ట్ అయితే క్లియర్ చేసేస్తాను. సో దాని తర్వాత నాకైతే నెంబర్ ఆఫ్ ఈఎంఐస్, అలాగే మనకి ఎన్ని మంత్స్ ఉంది, ఎక్కువ ఇంట్రెస్ట్ దేంతో ఉంది, దాన్ని ఫోకస్ చేస్తానన్నమాట. ఆ తర్వాత స్మాల్ ఈఎంఐస్ కట్టేసి నెక్స్ట్ వచ్చేసి నేను నెంబర్ ఆఫ్ ఈఎంఐస్ అనేది ఫోకస్ చేస్తాను. ఆ తర్వాత ఇంట్రెస్ట్ కూడా చూసుకుంటాను అనమాట. ఈ త్రీ వేస్లో నేనైతే అప్పుని త్వరగా కట్టేయడానికి ట్రై చేసి కట్టేశాను. సో ఇలా కూడా నేను అప్పు లేకుండా హ్యాపీగా బతుకుతున్నాను అనమాట. Next savings. Savings అంటే ఫస్ట్ మనకు ఆలోచించేది ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల ఎడ్యుకేషన్ బాగుండాలి, రిటైర్మెంట్ గురించి, అలాగే హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ గురించి అయితే సేవింగ్స్ అనేది చేస్తూ ఉంటాము. సో పిల్లల ఫ్యూచర్, పిల్లలు ఉంటే పిల్లల ఫ్యూచర్ కోసము, సో ఒక మంచి హౌస్, రెంటెడ్ హౌస్లో ఉంటే ఒక మంచి హౌస్ కట్టుకోవాలని మనం సేవింగ్స్ చేస్తాం కదా. సో ఇంకా ఫ్యూచర్ కోసం పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారంటే మోస్ట్లీ మనం గోల్డ్ మీదనే ఫోకస్ చేస్తాము. Next mutual funds. So ఏదైనా మనకి ఎక్కువ రిటర్న్స్లో వస్తుంది అంటే మ్యూచువల్ ఫండ్సే కాబట్టి సో దాని మీద కూడా ఫోకస్ చేసి కడుతూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో అయితే కడుతూ ఉన్నాము. సో మంత్లీ ఇంత అని చెప్పి ఆర్డీలని వేసి పెట్టుకున్నాను మా పాప కోసం, మా బాబు కోసం, ఎడ్యుకేషన్ కోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన పాప కోసం, పీపీఎఫ్ వచ్చేసి బాబు కోసము. సో ఇవన్నీ సేవింగ్స్. సేవింగ్స్ ఉంటే నాకు ఆటోమేటిక్గా మన ఖర్చులు ఎంత చేయాలి అని తెలుస్తుంది కాబట్టి సో ఇదైతే మస్ట్ అండ్ should మనం చేస్తే అప్పులు లేకుండా అయితే బతకచ్చు, ప్రశాంతంగా బతకచ్చు. నెక్స్ట్ ఎంత సంపాదించామని కాదు, ఎంత సేవ్ చేశామనేది ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. సో మీకు ఒక లక్ష రూపాయల శాలరీ వచ్చినా మీకు ఎలాంటి సేవింగ్స్ లేదంటే మీకు ఎంత సంపాదించినా వేస్ట్. సో మీకు ఒక యాభై వేలు వచ్చినా అందులో ట్వంటీ థౌజండ్ ఖర్చు పోగా థర్టీ థౌజండ్ రేపు ఫ్యూచర్ కోసం తీసి పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. వాళ్ళు కొంచెం మంచిగా ఫ్యామిలీని కానీ అలాగే సొసైటీలో మంచిగా ఉంటారనమాట. మాకు లక్ష రూపాయలు వస్తుంది కానీ లక్షకి ఎక్కువగా ఈఎంఐ కడుతూ లైఫ్ అంతా ఈఎంఐలో బతకకుండా ఎంత సంపాదించామని కాకుండా ఎంత సేవ్ చేసామనేది ఇంపార్టెంట్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో శాలరీతో సంబంధం లేదు, మన సేవింగ్స్తోనే ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇవ్వాలి మనం. సో నా ఫోన్లో నేనైతే ఆన్లైన్ షాపింగ్ యాప్స్ అని అవి అలాంటివి ఏవి వాడను అనమాట. ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి కళ్ళ ఆనందం కోసం కాసేపు తీసి ఓపెన్ చేసి చూసుకుంటాను, ఎన్ ఎంత ఉంది ఏంటి అని చెప్పి చూసుకుంటూ ఉంటానన్నమాట. అంతేకాని షాపింగ్ విషయంలో నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. సో ఇక్కడే మనం మనీ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి ఎలాంటి ఆఫర్స్కి అయితే నేనైతే లొంగనమాట.
నెక్స్ట్ యూట్యూబ్. యూట్యూబ్లో నేను చూసే కంటెంట్ ఎలా ఉంటుందంటే మనీ రిలేటెడ్ కంటెంటే ఉంటుంది. సో నెక్స్ట్ నన్ను ఖర్చు చే నా మనీ ఖర్చు చేసేంత కంటెంట్ ఏదైనా ఉన్నా కూడా అది ఎక్కువ చూడను అనమాట, చాలా తక్కువ రేర్ కేసెస్లో మాత్రమే చూస్తాను. సో అలాగా మనీ ఖర్చు చేసే కంటెంట్ మనం తక్కువ చూడడం వల్ల సో మనీ మనకి మనీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. మనీ రిలేటెడ్ కంటెంట్ చూస్తూ ఉన్నామనుకోండి, మనకు ఆటోమేటిక్గా మన మైండ్ కూడా చెప్తుంది మనీని మనం కూడా సేవ్ చేసుకోవాలి అని చెప్పి. సో ఇలాగా నేనైతే యూట్యూబ్లో కూడా ఎక్కువ మనీ ఖర్చు చేసే కంటెంట్ అనేది చూడను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే ఫుడ్ రెడీ చేసి అయితే తింటాము. సో అవుట్ సైడ్ ఫుడ్ చాలా తక్కువ. నెక్స్ట్ వచ్చేసి పిల్లల ఎడ్యుకేషన్కి మంత్లీ కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయాలి. సో ఇదైతే మంత్లీ బడ్జెట్లోనే మాకు ఎడ్యుకేషన్ కోసం కొంచెం అమౌంట్ అనేది ఆర్డీ కట్టుకుంటూ వస్తామన్నమాట. Next emergency fund, of six months job లేకపోయినా ఒక ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసి పెట్టుకుంటాము. సో కాబట్టి అది మనీ రూపంలోనే పెట్టుకుంటామన్నమాట. సో గోల్డ్ కొని పెట్టుకోవడం అలా ఏం ఉండదు, ఒక బ్యాంక్ అకౌంట్లో మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉంటాము. సో నా ఆలోచనల వల్ల నా ఫ్యామిలీ బాగుండాలి అని నేను ఆలోచిస్తాను. సో నేను ఈరోజు ఖర్చు చేసేసి వేళ్ళకు వేళ్ళు పెట్టి బట్టలు కొనుక్కొని, వేళ్ళకు వేళ్ళు పెట్టి ఫోన్లు కొనుక్కొని ఎంజాయ్ చేస్తూ సో రేపు ఫ్యూచర్ కోసం ఆలోచించకుండా ఉంటే నా ఫ్యామిలీ ఏమవుతుందో అనేది నేను ఆలోచిస్తాను ఫస్ట్. సో కాబట్టి నా లగ్జరీ కన్నా నా ఫ్యామిలీ ఫైనాన్షియల్ పొజిషన్ నాకు ఇంపార్టెంట్. సో కాబట్టి నా ఆలోచనలు నేను కంట్రోల్లో పెట్టుకుంటాను. సో అవసరం ఉంటేనే ఖర్చు చేస్తాను. సో అవసరం లేని చోటైతే నేనైతే అస్సలు ఖర్చు చేయను. సో అప్పుల జైలుకి వెళ్ళకుండా ఉండాలి అంటే క్రెడిట్ కార్డ్ వాడడం తగ్గించేసామన్నమాట. సో క్రెడిట్ కార్డ్ అనేది మన అవసరానికి డబ్బులు ఇస్తుంది, మన అవసరాలకి మించి డబ్బులు ఇస్తుంది. సో అలాంటప్పుడు క్రెడిట్ కార్డ్ని ఎంత వాడితే మన లైఫ్ అంత బాగుంటుందని నేను అనుకుంటాను. సో మీలో ఎవరైనా క్రెడిట్ కార్డ్ వాడుతుంటే సో చాలా తక్కువ వాడండి, ఎందుకంటే నెక్స్ట్ మంత్ మీరే కట్టాలి అనేది మర్చిపోవద్దు. సో మనకి అవసరం లేకుండా మనీ ఇస్తుంది కాబట్టి ఎక్కువ ఫోకస్ క్రెడిట్ కార్డ్ మీదనే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఎవరిని అవ అడగనవసరం లేదు. క్రెడిట్ కార్డు ఉంటే మనకి ఇంకా మనీ ఉన్నట్టే అనుకుంటూ ఉంటారు, కానీ అదొక ట్రాప్ అనమాట. నెక్స్ట్ మీరే తిరిగి కట్టాలి అనేది మర్చిపోతూ ఉంటారు చాలామంది. నెక్స్ట్ మనీ ఉంటేనే కొనడం అనే ఒక రూల్ అయితే పెట్టుకున్నాను. సో మన దగ్గర మనీ ఉందా, ఆ వస్తువు మనం కొనాలి, మనకు అవసరమా అనుకున్నప్పుడు మాత్రమే కొనడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకరితో పోల్చుకోకపోవడం. ఒక ఫర్ సపోజ్ ఎవరైనా మాకన్నా ఇంకా బాగా పొజిషన్లో కానీ ఒక మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచి కారు కొనుక్కున్నారు, వాళ్ళని చూసి ఈర్ష్యపడడం అలాంటివి నేను అస్సలు చేయను. సో వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి సో ఇంకొకరితో అయితే అసలు పోల్చుకోము. సో మనకున్న దాంతో మనం హ్యాపీగా ఉన్నామా, మన పిల్లలు మూడు పుట్ల కడుపు నిండా తింటున్నారా, మన లైఫ్ ఎంత హ్యాపీగా ఉంది దీని గురించి మాత్రమే ఆలోచిస్తాను. అనవసరమైన ఆలోచనలు అయితే చేయనన్నమాట. సో నేను నా లైఫ్లో ఏం కావాలి అని ఆలోచిస్తానన్నమాట. సో నాకు ఇది కావాలా, దీనివల్ల నేను హ్యాపీగా ఉంటానా, ఓకే తీసుకుందాం. లేదు అది అవసరం లేకుండా మనకి ఎక్కువ స్ట్రెస్ ఇస్తుందా, అలాంటి వస్తువుల జోలికి అస్సలు పోను. నెక్స్ట్ సాక్రిఫైజెస్. సాక్రిఫైజెస్ ఎక్కువ చేస్తున్నాము అని ఒక ఫీలింగ్ వచ్చినా కూడా పర్లేదు, కానీ డ్రీమ్స్ మనకు ఉంటుంది కదా, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినప్పుడు ఆ సే సాక్రిఫైజెస్ అనేది మనకు గుర్తురాదనమాట. సో ఒక టెన్ ఇయర్స్ తర్వాత లైఫ్ ప్రశాంతంగా ఉండాలి అనేది నా ఫీలింగ్. సో ఒక సిక్స్టీ ఇయర్స్ కూడా మనం ఒక మంచి అమౌంట్తో ఆ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక రూపాయి ఉన్న వస్తువు నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్లో ఫిఫ్టీ రూపీస్ అయినా ఇబ్బంది లేకుండా కొనుక్కోవాలి, అంతేకాని సో ఇప్పుడు ఒక ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టేసి నెక్స్ట్ ఫ్యూచర్లో హండ్రెడ్ రూపీస్ అయిపోతే ఆ వస్తువుని కొనడానికి ఇబ్బంది పడకూడదని నేను అనుకుంటాను. సో కాబట్టి లైఫ్ని పాజిటివ్గా థింక్ చేయాలి అని నా ఫీలింగ్. సో బ్రాండ్స్ పిచ్చి అని, ట్రెండ్కి తగినట్టు డ్రెస్అప్ అవ్వడం ఇవన్నీ నేనైతే మానేశాను. సో ఉండేది పెళ్ళైన కొత్తలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మన లైఫే మనకు అన్నీ నేర్పిస్తుంది. నాకైతే మిడిల్ క్లాస్లో ఉండడం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం మంచి ఫుడ్ తింటాము, అంటే బయట వెళ్ళి అన్వాంటెడ్ జంక్ ఫుడ్స్ అయితే తినము. సో ఉన్న దాంతో ఖర్చులు తగ్గించుకొని హ్యాపీగా అయితే బతుకుతాము. సో ఎక్కువ లగ్జరీ లైఫ్కి వెళ్లకుండా స్ట్రెస్ ఫ్రీగా బతుకుతాము అనేది నా ఫీలింగ్. కానీ మిడిల్ క్లాస్ why లైఫ్లో కూడా మనకైతే మనీ అనేది ఇంపార్టెంట్ అనేది చాలా తెలుసుకున్నాను అనమాట నేనైతే. సో అందుకని అప్పులకు దూరంగా ఇలా లైఫ్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నామన్నమాట. సో మీలో ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఎదురైనా, లేదంటే మీలో ఎవరైనా నేర్చుకోవాలన్నా కూడా నేర్చుకోవచ్చు. సో ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్రతి వీడియోని ఫాలో అవ్వండి. బాయ్.